నమస్తే, నేను డాక్టర్ చేతన్ రాజ్. ఇవాళ మనం నరాలకు షుగర్ వ్యాధికి ఏమైనా సంబంధం ఉందా, దాని గురించి మాట్లాడదాం. అయితే ఇప్పుడు నరాలంటే ఏంది? మన బాడీలో వైర్లు లాగా. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ మధ్య నరాల బలహీనత ప్రాబ్లం లేని మనిషి లేడు అన్నట్టు అయిపోయింది. ఎందుకంటే ఇప్పుడు నేను డైలీ 100 పేషెంట్లు చూస్తే దాంట్లో 50 నుంచి 70 పేషెంట్లు నరాల బలహీనత ప్రాబ్లంతోటే వస్తారు. దీంట్లో చాలామందికి షుగర్ ఉంటుంది. అయితే వీళ్ళు ఏమంటారంటే, ఇప్పుడు ఒక పేషెంట్ వచ్చిండే ఒక 1 year back అట్లా, ఆ పేషెంట్కి ఇట్లా టైల్స్ ఉంటాయి కదా, టైల్స్ మీద నడిచేటప్పుడు ఇట్లా చీమలు వచ్చి కరిచినట్టు అవుతుంది. మళ్ళీ కూసుటేమో తిమ్మిర్లు వస్తున్నాయి, పడుకుంటేమో మంటలు వస్తున్నాయి, నడుము నుంచి మొత్తం కింద వరకు కాళ్ళు లాగుతున్నాయి, చుమ్ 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 అవుతున్నాయి ఆమె కాళ్ళు. కానీ ఏంటంటే ఆ పేషెంట్కి షుగర్ వ్యాధి కూడా ఉండే. షుగర్ వ్యాధి కూడా ఎట్లుండే, షుగర్ వ్యాధి ఫాస్టింగ్ 350 చిల్లర ఉండే, మళ్ళీ పోస్ట్ లంచ్ ఏమో 400 పైన ఉండే, HbA1c 12 13 ఉండే, అవుట్ ఆఫ్ కంట్రోల్లో ఉండే షుగర్. పేషెంట్ నాతో ఏమన్నారంటే, మీరు ఏం చేస్తారు చేయండి సార్, తగ్గియండి, నాకు షుగర్ తగ్గినా తగ్గకపోయినా నాకు ప్రాబ్లం లేదు, నేను డయట్ కంట్రోల్ చేయలేను, నేను నరాల గురించి వచ్చినా అది నాకు తగ్గియండి, ఉంటా నేను పోతే కూడా పోతా, కానీ ఉన్నంత రోజులు నేను నడుచుకోవాలి, మంచిగా ఉండాలి, తొందరగా పోతే కూడా ప్రాబ్లం లేదు, కానీ నరాలు మంచిగా అవ్వాలన్నారు. అయితే ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను నేను మీకు. ఏంటంటే ఇప్పుడు వరల్డ్ వార్ 2 అయింది. వరల్డ్ వార్ 2లో ఏమైందంటే అప్పుడే ఈ ఫైటర్ జెట్స్ది ఇన్వెన్షన్స్ అయినాయి అనమాట. వరల్డ్ వార్ 1 వరల్డ్ వార్ 2 టైంలో ఫైటర్ జెట్లు ఏం చేస్తుండే, ప్లేన్లు పోయి మన ఆపోజిట్ ఎవరైతే ఎనిమీస్ ఉంటారో వాళ్ళ మీద బాంబులు వేసి వాళ్ళ క్యాంపులు డిస్ట్రాయ్ చేసి మళ్ళీ రిటర్న్ వస్తుంది. దాంట్లో కొన్ని ప్లేన్లు రిటర్న్ వస్తుండే, కొన్ని క్రాష్ అయిపోతుండే. అయితే ఏవైతే ప్లేన్లు రిటర్న్ వచ్చినాయి కదా, దానికి వీళ్ళు అబ్జర్వ్ చేసిండ్రు. ఏం అబ్జర్వ్ చేసిండ్రు? బుల్లెట్లు ఎక్కడెక్కడ తగులుతున్నాయి, ఎందుకంటే కింద నుంచి ఆర్మీ వాళ్ళు కూడా కొడతారు కదా బుల్లెట్లు, అవి ఎక్కడెక్కడ తగులుతున్నాయి అనేసి చూసిండ్రు. అండ్ ఆ టైంలో అమెరికా వాళ్ళు ఒక ఫేమస్ మ్యాథమెటిషియన్ని పిలిచిండ్రు. ఎందుకు పిలిచిండ్రు? ఇది మన ప్లేన్లు కొన్ని పడిపోతున్నాయి, కొన్ని రిటర్న్ వస్తున్నాయి, మీరు మొత్తం అనాలిసిస్ చేసి చూడండి, మనం ఆర్మర్ అంటే గార్డ్ లాగా ఎక్కడ పెట్టాలి ప్లేన్కి, దేని గురించి, అది పెడితే మన ప్లేన్లకు ఎక్కువ నుక్సాన్ అవ్వద్దు, అవి రిటర్న్ రావాలి అనేసి అన్నారు. అయితే ఆ మ్యాథమెటిషియన్ మొత్తం ప్లేన్ అబ్జర్వ్ చేసిండు. ఆయన ఏం అబ్జర్వ్ చేసిండు, ప్లేన్వి వింగ్స్ ఉంటాయి కదా, ఆ వింగ్స్కి బుల్లెట్లు ఉన్నాయి, మళ్ళా టైల్ ఉంటుంది కదా ప్లేన్ది, బ్యాక్ సైడ్ ఉంటుంది కదా, అక్కడ ఎక్కువ బుల్లెట్లు ఉన్నాయి.
అది మొత్తం అనలైజ్ చేసి మ్యాథమెటికల్ క్యాల్కులేషన్ చేసి ఆయన ఇంకోటి ఏం అబ్జర్వ్ చేసిండంటే, ఇంజన్ ఎక్కడైతే ఉంది కదా అక్కడ బుల్లెట్ మార్క్స్ లేవు, ఇంజన్ కాడ బుల్లెట్ మార్కులు లేవు. అయితే ఆయన మొత్తం అనాలిసిస్ చేసి ఏమన్నాడంటే, మీరు ఆర్మర్ అంటే గార్డ్ బుల్లెట్లు దాకకుండా ఎక్కడ పెట్టాలంటే ఇంజన్ కాడ పెట్టాలన్నాడు. కానీ బుల్లెట్లు ఎక్కడ దాకుతున్నాయి? వింగ్స్కి దాకుతున్నాయి, టేల్కి దాకుతున్నాయి. కానీ ఈయన ఆర్మర్ ఎక్కడ పెట్టమంటుండు? ఎక్కడైతే ఇంజన్ ఉంది అక్కడ ఆర్మర్ పెట్టమంటుండు. ఎందుకు అట్లా అంటుండు అనేసి ఆ జనరల్ అడిగిండు ఆ టైంలో, ఏందయ్యా నువ్వు ఇక్కడ పెట్టమంటున్నావు, టేల్ కాడ తాకుతున్నాయి, వింగ్స్ కాడ తాకుతున్నాయి, అక్కడ పెట్టాలి కదా ఆర్మర్ అని అన్నాడు. అయితే ఆ మ్యాథమెటిషియన్ అప్పుడు నవ్వి ఏమన్నారు తెలుసా మీకు? ఇప్పుడు ఎక్కడైతే తాకుతున్నాయో మనకు తెలుసు, అవి అక్కడ తాకుతున్నాయి కాబట్టి మీ ప్లేన్లు రిటర్న్ వస్తున్నాయి. ఏవైతే ఇంజన్ కాడ మీకు ఏం అనిపిస్తలేదు కదా, ఎందుకు? అవి క్రాష్ అయిపోయినాయి ప్లేన్లు, అక్కడ తాకి అవి క్రాష్ అయిపోయినాయి, అందుకే అవి రిటర్న్ రాలేదు మనకు, అందుకే అర్థం కాలేదు ఏంది ఇవి ఇక్కడ తాకి క్రాష్ అవుతున్నాయి. ఒక్క ప్లేన్ చూపియండి నాకు ఇంజన్ కాడ తాకి రిటర్న్ వచ్చింది, ఒక్కటి కూడా లేదు. అయితే వింగ్స్ కాడ తాకితే అంత మనకు డ్యామేజ్ లేదు, కానీ ఇంజన్ కాడ తాకితేనే మనకు డ్యామేజ్ అవుతుంది, అందుకే మీరు ఇంజన్ కాడ ఆర్మర్ పెట్టాలి అనేసి అన్నాడు. దీంతో మనకు ఏమర్థమవుతుంది, ఇప్పుడు పేషెంట్లు వస్తారు కదా, చాలామందికి నరాల ప్రాబ్లం ఎవరికైతే ఉంటుంది కదా, వాళ్ళు చాలామంది అంటారు, నేను అంటాను షుగర్ వ్యాధికి కూడా కలిపేసి ఇస్తానంటే వాళ్ళు ఏమంటారు, షుగర్ వ్యాధికి వద్దు మాకు, మాకు నరాలకే ఇవ్వండి, నరాలు మాకు తగ్గితే చాలని అంటారు. కానీ ఏంటంటే ఎన్నోసార్లు షుగర్కి నరాలకు సంబంధం ఉంటుంది. షుగర్ పెరిగితే డయాబెటిక్ న్యూరోపతి అవుతుంది, ఆ డయాబెటిక్ న్యూరోపతి వల్లనే ఈ డ్యామేజ్లు జరుగుతున్నాయి. ఇది పేషెంట్లు అర్థం చేసుకుంటలేరు. అండ్ అందుకే మనం షుగర్ వ్యాధిని కూడా ట్రీట్ చేయాలి. మన న్యూరోపతి ప్రాబ్లం ఎన్నోసార్లు మనకు ఉన్న డెఫిషియన్సీస్కి, B12కి, లేదంటే ఏదైనా కంప్రెషన్స్ అవి ఉన్నాయి, దానికి కూడా సైమల్టేనియస్గా మనం ట్రీట్మెంట్ ఇవ్వాలి. రెండింటి గురించి ఈక్వల్ ఇంపార్టెన్స్ తీసుకోవాలి మనం. షుగర్ వ్యాధి ఉంది అందరూ ఉంటారు కదా షుగర్ ఉండి దానికి ఎందుకు అనేసి అనుకోవద్దు. సో అట్లా రెండింటిని మనం ట్రీట్ చేస్తాం. డైరెక్ట్ కోరిలేషన్ ఉంది ఈ రెండింటికి. అందుకే మీకు కూడా షుగర్ వ్యాధి ఉంది, నరాల ప్రాబ్లం లేదంటే మీరు షుగర్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టుకోండి. అండ్ షుగర్కి తగ్గట్టు డైట్ తీసుకోండి. హోమియోపతి మెడిసిన్స్ తీసుకుంటే పూర్తిగా రివర్స్ కూడా అవుతుంది షుగర్, అది మైండ్లో పెట్టుకోండి. బై ఛాన్స్ నరాల ప్రాబ్లం కూడా ఉందంటే షుగర్ చెక్ చేసుకోండి ఒకసారి, ఉందా లేదా, ఉంటే ఎక్కువ ఉందా లెవెల్స్ అట్లా. అండ్ హోమియోపతి వాడండి, రెండు వ్యాధులు తగ్గుతాయి అన్నమాట. అండ్ ఒక మంచి హోమ్ రెమెడీ కూడా చెప్తాను నేను మీ అందరికీ. ఏం చేయండి అంటే 4 లవంగాలు తీసుకోండి, 4 ఇలైచీలు తీసుకోండి, కొంచెం దాల్చిన చెక్క తీసుకోండి. ఇవన్నీ మీరు దంచుకొని బాయిలింగ్ వాటర్లో వేసి గ్యాస్ ఆఫ్ చేయండి. ఒక 2 నిమిషాలు దాన్ని వదిలేసేయండి. అది ఫిల్టర్ చేసుకొని డైలీ మార్నింగ్ 1 కప్ తీసుకోండి. మీకు నరాల బలహీనత ప్రాబ్లంలో కూడా హెల్ప్ చేస్తుంది, షుగర్ వ్యాధిలో కూడా హెల్ప్ చేస్తుంది. ఎట్లా? దీంట్లో యాంటీ ఆక్సిడెంట్లు చాలా ఎక్కువ ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటే ఏమవుతుంది? ఆక్సిడేటివ్ స్ట్రెస్ తగ్గుతుంది బాడీలో. ఇప్పుడు ఏదైతే నరం డ్యామేజ్ అయింది కదా షుగర్ వ్యాధి ఉండడం వల్ల, అది ఇన్సులిన్ రెసిస్టెన్స్, ఆక్సిడేటివ్ స్ట్రెస్ ఇవన్నీ ఉండడం వల్ల డ్యామేజ్ అయింది. సో అవి అవ్వకుండా ఇది హెల్ప్ చేస్తుంది. అండ్ ఇంకోటి వెరీ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇది ఎనాల్జెసిక్ లాగా కూడా పనిచేస్తుంది. న్యాచురల్ ఎనాల్జెసిక్ అంటే ఏంది? ఇప్పుడు పెయిన్ కిల్లర్లు వాడతారు కదా, దానివల్ల చాలామందికి ఏమవుతుంది, సైడ్ ఎఫెక్ట్లు అవుతాయి. కానీ పెయిన్ కిల్లర్ లాగా కూడా ఇది పనిచేసి ఏం సైడ్ ఎఫెక్ట్ ఇవ్వకుండా పనిచేస్తుంది. సో అంత బెనిఫిషియల్ ఉంటుంది. అండ్ ఇది మీరు రెగ్యులర్ వాడి కామెంట్ కూడా చేయండి ఎట్లా అనిపించింది అనేసి. Thank you.